హలో అండి, welcome back to our channel. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యథాగ్రే సర్వవేదాచ్చ తులసీత్వాం నమామ్యహం. ఈ శ్లోకం మనము తులసమ్మకి నీళ్ళు పోసుకుంటూ చెప్పుకుంటాం, చెప్పుకోవాలి కూడా. ఎందుకంటే తులసికి మన హిందువులు ఇచ్చే ప్రాముఖ్యత అలాంటిది. మన హిందువులు తులసి మొక్కను లక్ష్మీదేవి రూపంగా ఆరాధిస్తాము. హిందూ మతాన్ని విశ్వసించే ప్రతి ఇంట్లో ఒక తులసి మొక్క ఖచ్చితంగా ఉంటుంది. ఇది మతపరమైన ప్రాముఖ్యతను మాత్రమే కాదండి, మీ ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. ఇంట్లో తులసి మొక్కను పెంచడం వల్ల రోజువారీ జీవితానికి సంబంధించిన అనేక సమస్యలను తొలగించడంలో కూడా ఇది ప్రయోజనకరంగా ఉంటుంది. దీన్ని మతపరమైన కోణంలోనే చూడటం అలవాటుగా మారింది. కానీ నిజానికి ఈ తులసి మొక్కను ఆయుర్వేద ఔషధ మొక్కలుగా చూస్తే ప్రతి ఒక్కరూ ఈ మొక్కను ఇంట్లో పెంచుకోవాల్సిందే. మనకు ఆరోగ్యాన్ని ఇవ్వడంలో ఈ మొక్క ముందుంటుంది. అసలు తులసి మొక్క మన ఇంటి ఆవరణలో ఉండటం వలన కలిగే ప్రయోజనాలు చాలా ఉన్నాయి. గాలిని శుద్ధి చేస్తుందండి. తులసి మొక్కకు గాలిని శుద్ధి చేసే గుణము అధికంగా ఉంటుంది. నిజానికి ఇరవై నాలుగు గంటలు ఆక్సిజన్ అందించే మొక్కల్లో తులసి మొక్క ఒకటి. ఈరోజు మనం పీల్చే గాలి కూడా పొల్యూషన్ అయిపోయింది. తులసి మొక్క సహజంగానే అలాంటి పొల్యూషన్ గల గాలిని కూడా ప్యూరిఫై చేసే గుణం ఉంది తులసి మొక్కకి. ఈ రోజుల్లో గాలిలో carbon dioxide, sulphur dioxide, monoxide వంటి హానికారకమైన వాయువులు ఇప్పుడు మనం పీల్చే గాలి అవన్నీ కలిగి ఉన్నాయి. అయితే తులసి మొక్కలు మన ఇంటి ఆవరణలో ఉండటం వలన గాలిలో ఉండే విషాన్ని ప్యూరిఫై చేసి మనకి స్వచ్ఛమైన గాలిని అందిస్తుంది తులసి. తులసి మొక్కను ఎక్కడ నాటినా అక్కడ ఒక ప్రత్యేకమైన వాసన వస్తుందండి. మీరు గ్రహించండి కావాలంటే, చక్కని సువాసన వస్తుంది. వాతావరణంలో తాజాదనాన్ని నింపుతుంది. ఇది మానసిక స్థితిని కూడా తాజాగా ఉంచేందుకు, మనస్సును ఉత్సాహంగా ఉంచేందుకు సహాయపడుతుంది. అంతేకాకుండా తులసాకుల కషాయాన్ని క్రమం తప్పకుండా తాగడం వల్ల మనసు ప్రశాంతంగా ఉండటమే కాకుండా శరీరంలోని అలసట కూడా తొలగిపోతుందని నిపుణులు చెప్తున్నారు. ఇంట్లో తులసి మొక్కలు నాటడం వలన మన ఆరోగ్యానికి మరెన్నో ప్రయోజనాలు లభిస్తాయి. తులసి లక్షణాలను ఆయుర్వేదంలో కూడా వివరించారు. తులసిలో ఔషధ గుణాలు పుష్కలంగా ఉంటాయి. మన ఇంట్లో ఎవరికైనా దగ్గు, జలుబు వంటి సీజనల్ వ్యాధులు ఉంటే తులసాకుల రసాన్ని తాగించి చూడండి, ఎంత చక్కగా రిలీఫ్ వస్తుందో. అసలు చలికాలం వచ్చిందంటే చాలు దగ్గులు, జలుబులు, రకరకాల ఊపిరితిత్తుల వ్యాధులు, ఆస్తమాలు అన్నీ బయటకు వస్తాయి.
అసలు చలికాలంలో ఎలాంటి అనారోగ్యం బారిన పడకుండా ఉండాలంటే రెండు తులసి ఆకులను ప్రతిరోజు నమిలి చూడండి, మీకే తెలుస్తుంది తేడా. అసలు తులసి సంజీవని అండి. తులసి ఆకులను క్రమం తప్పకుండా తీసుకోవడం వలన క్యాన్సరు, గుండె సంబంధిత వ్యాధులు, శ్వాసకోశ సమస్యలు, చర్మ సంబంధిత వ్యాధులు రాకుండా రక్షణ లభిస్తుందని మన నిపుణులు చెప్తున్నారు. అసలు ఈ మధ్యన చీటికి మాటికి అందరూ వైరల్ ఫీవర్ బారిన పడుతుంటారు కదండి. అలాంటి వాళ్ళకి ఆ వైరల్ ఫీవర్ ఉన్నన్న రోజులు కూడా ప్రతిరోజు ఈ తులసాకుల కషాయాన్ని తాగించి చూడండి, మంచి రిలీఫ్ వస్తుంది. తులసి మొక్కలు ఇంట్లో ఉండటం వలన ఇంకొక బెనిఫిట్ కూడా ఉందండోయ్, దోమల బెడత కూడా తగ్గుతుంది. దోమల కోసం చాలా ఏంటవి మనం వాడుతుంటామండి, వాటి పేరు కూడా మర్చిపోయాను, ఎందుకంటే నేను ఈ మధ్యన వాడటం కంప్లీట్గా మానేశాను అవి. అసలు ఆ గాలి మంచిది కాదండి. దోమల బెడద తగ్గించుకోవటం కోసం బయట దొరికే ఆ రకరకాల రసాయనాలకు బదులుగా తులసమ్మ సహాయం తీసుకోండి. తులసాకులు దోమల నివారణగా కూడా చక్కగా పనిచేస్తాయని నిపుణులు చెప్తున్నారు. అందుకే మన పెరట్లో రకరకాల పూల మొక్కలతో పాటుగా తులసి మొక్కలకు కూడా కాస్తంత చోటు ఇవ్వండి. పూజించడానికి ఒక మొక్క, ఇంకా ఔషధానికి ఇంకొన్ని మొక్కలు పెంచుకోండి. తులసి మొక్కలు ఎన్నుంటే అంత మంచిది. తులసి మొక్కను కేవలం పూజ మొక్క, దేవుడు అని అనుకోకుండా ఔషధ మొక్కగా కూడా చూడండి. వాటిని కూడా అధికంగా పెంచండి. ఇవి మన ఆరోగ్యాన్ని కాపాడుతాయి, గాలిని స్వచ్ఛంగా మారుస్తాయి. తులసమ్మ దగ్గర మీరు రోజు దీపం పెట్టకపోయినా పర్వాలేదండి, ఒక చెంబుడు నీళ్లు పోస్తే సరిపోతుంది. తులసమ్మకి రోజు ఒక చెంబుడు నీళ్ళు ఇస్తే తులసమ్మ మనకి బోలెడు ఆరోగ్యాన్ని, ఆయుష్ని ఇస్తుంది. తులసిని అందుకే మనము లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము. లక్ష్మి అంటే కేవలం ధనం మాత్రమే కాదండి, ఆరోగ్యం కూడా. మీరు ఇంకా తులసి మొక్కను ఇంట్లో నాటకపోతే వెంటనే తెచ్చి నాటండి. అలాగని దానికి రోజు పూజలు చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు తులసి మొక్కను తెచ్చుకుంటే మాకు అసలు అంత టైం లేదు, రోజు దీపం పెట్టాలంటే అవన్నీ మేము చేయలేము అని అనుకోకండి. ఈ ఈ మొక్కని కేవలం ఆయుర్వేద మొక్కగా మీరు తెచ్చి పెట్టుకోండి. పూజ చేసే ఓపిక ఉన్నవాళ్ళు ఒక మొక్కను ప్రత్యేకించి పెట్టుకొని పూజ చేసుకుంటారు. ఓపిక లేని వాళ్ళు తప్పకుండా మీరైతే ఒక గ్లాసు నీళ్లు పోసినా కూడా పూజ చేసిన ఫలితమే వస్తుందండి. దేవుని దగ్గర ఓవర్గా దీపాలు, పసుపు కుంకాలు పోసేయని అవసరం లేదు. మనకి తులసమ్మ ఒక మొక్క, ఆయుర్వేద మొక్క. ఆ మొక్కని చక్కగా పెంచి పోషించండి, మనకు చక్కనైన ఆరోగ్యము అందిస్తుంది. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి. సర్వే జన సుఖినో భవంతు.